Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఉత్కూర్ చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై ఢిల్లీలో బీజేపీ గెలుపు సంబరాలు నిర్వహించిన లక్షెట్టిపేట బీజేపీ శ్రేణులు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేసుకుని సంబరాలలో మునిగిపోయారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ, నరేంద్ర మోదీ సారథ్యంలో భారతావని సురక్షితంగా ఉందనడానికి ఈ ఫలితాలే నిదర్శనమని, దేశం మొత్తం బీజేపీ పార్టీకి అండగా ఉండి సుభిక్ష పాలన కలకాలం కొనసాగాలని ఆకాంక్షించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ ఘన విజయం సాధించగా, గత ఆప్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, మంత్రులు ఓటమి పాలయ్యారంటే వారి అవినీతి ఏ స్థాయికి వెళ్ళిందో అర్థమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, సాయి సచిన్, మోటపలుకుల సతీష్, సీనియర్ నాయకులు నరేష్ చంద్ జైన్, రమేష్ చంద్ జైన్, కొమాకుల రవి, రాజగురువయ్య, పాంచాల రమేష్, బుద్దె సిద్ధార్థ, సమరసింహ, దావనపల్లి సతీష్, వెంకటేష్, గంగన్న తదితరులు పాల్గొన్నారు.
भारत माता की! बीजेपी! बीजेपी! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ! బీజేపీ! జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా! జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా కీ!
జరిగిన ఎమ్మెల్యే ఎన్నికలలో అఖండ విజయం సాధించి హేమా హేమీలను ఓడగొట్టిన ఘనత ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ యొక్క ఘనత. ఈరోజు ముఖ్యమంత్రి కానివ్వండి, జైలుకు పోయిన వాళ్ళు అందరూ కూడా ఓడిపోయినారు. ఇది యొక్క భారతదేశంకు యొక్క గొప్ప విజయం.
ఆమ్ ఆద్మీ పార్టీ అంటే మేము నీకున్నాం అనేటువంటి చెప్తే అర్థం వచ్చేటువంటి పార్టీ. ఈరోజు దొంగలు, కలియుగ రాక్షసులు, భారతదేశంలో ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్లు నీతిగా నిజాయితీగా ఉంటాం, మేము నిజాయితీ పరిపాలన అందిస్తామని లిక్కర్ స్కాములు చేసి భారతదేశాన్ని ఒక విధంగా మొత్తం దోచుకొని జైళ్ళకు పోయి ఈరోజు ఎన్నికలకు పోయింది. వీళ్ళ పార్టీ ఎవరు పెట్టిందంటే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ అనేటువంటిది. దీని లింకులు చూస్తే ఖలిస్తాన్, పంజాబ్ ఏర్పాటువాద, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, పాకిస్తాన్, పంజాబ్ కలుపుకొని ఒక దేశం తయారు చేసి ఆ దేశానికి ప్రధానమంత్రి కావాలనుకున్న ఈ దొంగనే ఈ కేజ్రీవాల్. ఈ అరవింద్ కేజ్రీవాల్ అనేటువంటి భారతదేశాన్ని ముక్కలు చేయడానికి Europe, America, deep state సంబంధించిన జార్జ్ సోరోస్ గారి డబ్బులతోటి వీడు ఇండియన్లు ఇప్పటిదాకా వీడు పార్టీ నడుపుకుంటూ వచ్చిండు. 1000 కోట్ల నిన్న రాబందు.
అందరికీ తెలిసింది బీజేపీ అంటే ఏంటని. ఢిల్లీలో అతి విజయంగా సాధించింది బీజేపీ. ఒక ఏంది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ఉంది కాబట్టి, అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు బీజేపీ గురించి ఆలోచించండి. ప్రతి ఒక్కరు బీజేపీనే గెలిపించండి. ఇక తెలంగాణలో కూడా బీజేపీ రావాలని కోరుకుంటున్నాం. జై బీజేపీ!
రోజు ఉత్తరప్రదేశ్ మరియు ఢిల్లీ స్థానాలలో అసెంబ్లీ నియోజకవర్గాలలో ఘన విజయం సాధించినటువంటి నరేంద్ర మోడీ నాయకత్వాన భారత ప్రజలు అహర్నిశలు అన్ని విధాలు ఆశీర్వదించి భారతదేశంలో బీజేపీ ఉంటేనే బాగుంటుందనే ఆకాంక్షతోని సుసంపన్నమైనటువంటి ఓటర్లు ఆ యొక్క ఓట్లతో యూపీ ప్రభుత్వాన్ని, ఢిల్లీ ప్రభుత్వాన్ని విజయ పథంలో నడిపించి దుర్మార్గుల కలల్లో బెదిరింపులు చేసినటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలనే ఆకాంక్షతో గెలిపించాను. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం నిలబడ్డది. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా బీజేపీ విజయపథంలో నడుస్తుందని చెప్పి ఆకాంక్షిస్తూ అక్కడ ఓట్లేసిన వాళ్ళందరికీ కూడా మా నుండి, మా తెలంగాణ ప్రజల నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.